ఇలాంటివన్నీ నిజంగా వాళ్ళ ఖురాన్లో ఉన్నాయా లేకపోతే వాళ్ళ మత పెద్దలు పెట్టారా? ఎందుకు ఆడపిల్లంటే వీళ్ళకి ఇంత చులకన అనేది నాకు తెలియదు. కానీ వీళ్ళు చేసే జీవితాలన్నీ కూడా స్వర్గంలోకి వెళ్ళి 72 మంది ఆడపిల్లలతో గడపడానికి. ఒక ముస్లిం మత పెద్ద, మత గురువు, ఆయన పేరు షబ్బీర్, ఆయన చెప్పిన మాటలు ఏంటంటే ఎన్నికల్లో ముస్లిం మహిళలను నిలబెట్టొద్దట. అంటే రాజకీయాల్లోకి ముస్లిం మహిళలు రాకూడదు, ఒకవేళ వస్తే హిజాబ్ నిబంధనలు కాపాడలేమట. అహ్మదాబాద్ జమా మసీద్ మత గురువు షబ్బీర్ దారుణమైన వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల్లో పోటీ చేసేవారు ఇంటింటి ప్రచారం చేయాలి ఈ విషయం. ఇలా మహిళలు చేయడానికి నేను వ్యతిరేకం. కౌన్సిలర్లుగా ఎమ్మెల్యేలుగా గెలిస్తే హిజాబ్ రూల్స్ ని కాపాడుకోలేం. కర్ణాటకలో ఈ పరిస్థితి చూస్తున్నాం కాబట్టి దయచేసి ముస్లిం మహిళలను ఎన్నికల్లో పోటీ చేయనీయకండి, ఇంటింటి ప్రచారం చేసి అట్లా పోటీ చేయనీయొద్దు, అలా చేస్తే అది ఇస్లాంకి వ్యతిరేకమని ప్రచారం చేయండి అని చెప్తున్నాడు. పంజరంలో బంధించిన ఒక చిలకల అంతకంటే దారుణంగా ఒక ఆడపిల్లను చూడమని ఎవరు చెప్తారు?